అబ్బబ్బా, ఏం మంచు ఏం మంచు, చూస్తుంటేనే మస్తు సంబరం అనిపిస్తుందిలే. జీవితంలో ఒక్కసారైనా గిట్ల మంచు కురుస్తుంటే పోవాలని అందరికీ గాయసుంటది. ఇక గిప్పుడు గా మీది రాష్ట్రమైన హిమాచల్, ఉత్తరాఖండ్లోనైతే బగ్గ మంచు కురుస్తుంది. ఇక గిట్ల మంచు కురుస్తుందని ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా క్యూ కట్టి మరీ పోతుండ్రు. ఇక గిట్ల అందరూ ఒక్కసారి అచ్చుడితోని మనాలి మొత్తం జామ్ జామ్ అయిపోయింది పోరి.
హిమాచల్ ప్రదేశ్లో కురుస్తున్న భారీ మంచు 1200కు పైగా రోడ్లు అయితే మూసివేతనట. అబ్బబ్బా, ఏ మంచు ఏ మంచు, రోడ్లు ఏవో నదులేవో అస్సలు అగుపిస్తలేవు గానుల్లా. కాశ్మీర్ నుంచి ఉత్తరాఖండ్ దాకా వరుసగున్న రాష్ట్రాలన్నీ చూత గిట్లే బగ్గ మంచు కురుస్తుందుల్లా. ఇక గట్ల బగ్గ మంచు ఉన్నాక ఏడికెళ్ళి మనుషులు కనిపిస్తారు ఓర్లి. ఇక ఉత్తరాది రాష్ట్రాల్లో గత కొన్ని రోజులనైతే పర్వత ప్రాంతాల్లో భారీగానైతే హిమపాతం అయితే కురుస్తోందుల్లా. ఇక ముఖ్యంగానైతే హిమాచల్ ప్రదేశ్ నుంచి ఉత్తరాఖండ్ వరకు పర్వతాలన్నీ తెల్లటి మంచు దుప్పటిలోనైతే గంపేసిందుల్లా. మంచు ఎక్కువగా పడడంతోని దీన్ని చూడడానికైతే పర్యాటకులు వెళ్ళడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతారనే చెప్పాలి. దీంతోనైతే పలు ప్రాంతాల్లో 1200కు పైగా రోడ్లైతే మూసేసిర్రట. ముఖ్యంగా ఉత్తరాఖండ్లోని ఔలి, బద్రీనాథ్, గిటు కేదార్నాథ్ వంటి పుణ్యక్షేత్రాలతో పాటు హిమాచల్ ప్రదేశ్, గిటు జమ్మూ కాశ్మీర్లోని మనాలి వంటి ప్రాంతాల్లో కూడా రికార్డు స్థాయిలో హిమపాతం అయితే నమోదైందనే చెప్పాలి. ఇక అన్ని పర్యాటక ప్రదేశాలైతే మంచుతో కప్పబడి ఉన్నాయుల్లా. విపరీతమైన చలి ఉండుతోని ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు పడుతురనే చెప్పాలి. ఇక హిమాచల్ ప్రదేశ్లోని కులు మనాలిలో అయితే ప్రకృతి అందాలను చూసేందుకైతే పర్యాటకులు క్యూ కడుతుర్రు పొర్రి. ఇదే సమయంలో అక్కడ కురుస్తున్న మంచు వల్ల ట్రాఫిక్ అయితే తీవ్ర అంతరాయం ఏర్పడిందుల్లా. ఇక మరోవైపు అయితే భారత వాతావరణ శాఖ ఈ వారమంతా మనాలిలో విస్తృతంగా మంచు కురవడంతోని సహా వర్షాలు కూడా పడే అవకాశం కూడా ఉందనైతే హెచ్చరించిందట. ఇక ఈ నేపథ్యంలోనే అక్కడకు వెళ్లిన కొందరు వాహనదారులు మంచులో ఇరుక్కొని నానా అవస్థలు పడుతుండ్రు పొర్రి. తాజాగా అక్కడ జరిగిన రెండు సంఘటనలకు సంబంధించిన వీడియోలైతే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయనే చెప్పాలి. ఇక ఈ వీడియోలోనైతే కారు అయితే మంచుకు జారుకుంటా అదుపు తప్పి పక్కనే ఉన్న లోయలోకైతే పడ్డదట. ఇక గందులో ఉన్న వాళ్ళకు కూడా ఒక్కసారిగా గుండె చేతిలోకి వచ్చినంత పనైందుల్లా అని అనుకున్నారట. అయితే అదృష్టవశాత్తు ఈ ఘటనలోనైతే అతడికి ఎలాంటి ప్రమాదం అయితే జరగలేదుల్లా. అబ్బా దేవుడైతే చూసిండు పొర్రి గీళ్ళని. ఇక గీళ్ళకైతే ఇంకా భూమి మీద నూకలు బాకున్నాయనే చెప్పాలా. ఇక ఇంకో వీడియోలోనైతే మంచు వర్షం కురుస్తున్న సమయంలో రోడ్లపైకి వచ్చిన కార్లు ఒకదానికొకటి వరుస పెట్టి గుద్దుకున్నాయట. ఇక హిమాచల్ ప్రదేశ్ వ్యాప్తంగానైతే 1200కు పైగా రోడ్లన్నీ మూసేసిర్రు కదా. ఇక మనాలి ప్రాంతంలోనైతే మంచు కురుస్తున్న వేళ వాహనదారులైతే తమ వాహనాలను కూడా బయటకు తీసుకురావద్దని అధికారులు అయితే గట్టిగానే హెచ్చరిస్తుర్రట. ఇక గట్ల బగ్గ హిమపాతం వల్ల పర్యాటక రంగానికి ఆటంకం అయితే ఏర్పడిందుల్లా. మంచు అయితే అధికంగా కురుస్తుండుతోని రోడ్లపై అయితే వాహనాలు ఎక్కడికక్కడ ఆగినాయి పొర్రి. దీంతోనైతే కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయితే అయిందుల్లా. గంటల తరబడి ప్రయాణికులుగా మంచులోనే రోడ్లపైన వెయిట్ చేస్తుర్రు పొర్రి. కేవలం రవాణాకు మాత్రమే కాకుండా విద్యుత్ గిటి నీటి సరఫరా కూడా తీవ్ర ఆటంకాలు అయితే ఏర్పడుతున్నాయట. అయితే హిమపాతంతో పాటు వర్షాలు కూడా రానున్న రోజుల్లో భారీగానైతే పెరగనున్నాయనైతే వాతావరణ శాఖనైతే చెప్పుకొచ్చిందుల్లా. ఇక హిమాచల్ ప్రదేశ్తో పాటు జమ్మూ కాశ్మీర్లో కూడా వర్షాలు కురుస్తాయని ప్రజలైతే జాగ్రత్తగా ఉండాలనైతే అధికారులైతే తెలిపిండ్రుల్లా.